తాను ఎలక్ట్రికల్ కార్మికుడినని, తన కూడా వస్తే తాను ఏ విధంగా పని చేసి సంపాదించుకుంటానో టీఎన్టీయూసీ నాయకుడు యాళ్ళ శ్రీనివాసరావుకు తెలుస్తుందని గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ అన్నారు. తన ఎలక్ట్రికల్ వర్కర్ను కాదని తనపై యాళ్ళ శ్రీనివాసరావు చేసిన ఆరోపణ ఆయన ఖండించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొజ్జ రామకృష్ణ మాట్లాడారు. తాను ఎన్నో ఏళ్లుగా కార్మికుల సంక్షేమం కోసం పోరాటం చేస్తున్న సంగతి అందరికీ తెలుసని, యాళ్ళ శ్రీనివాసరావు మాదిరి రాజకీయ నాయకులు బూట్లు తుడవనని, సాయంత్రం అవగానే మద్యం సేవించి పడుకోనని ఘాటుగా విమర్శించారు. క్లైమ్లు చెల్లించిన సమయంలో తాను వారి నుండి 3,000, 4,000 కమిషన్లు తీసుకుంటారని నిరూపించగలరా అని ఆయన ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో కూడా తమ సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలని, క్లైమ్లు చెల్లించాలని డిమాండ్ చేస్తూ పోరాటం చేశామని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
కార్మికుల కోసం శ్రమిస్తున్నాం ఈ రోజుని. అది దాన్ని ఎంతో మాయ చేశారు, కింద దిగిపోతుంది అన్నారు. మొత్తానికి స్ట్రెత్ వేసి బాగా మార్జిన్లు చేసుకొని అది కుంగిపోతుంది అది ఇది అని చెప్పి మొత్తానికి కోటి రూపాయలు శాంక్షన్ అయితే దాన్ని అది మొత్తానికి ఈఈ గారు దగ్గరుండి శాంక్షన్ చేస్తామన్నారు. దాన్ని ఆపడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, చెయ్యండి, తప్పులేదు. ఇది నా ఒకరి అందరూ మీ వెనకాల ఉన్నారు. చూడండి, నేను ఏది కూడా అబద్ధాలు ఆడవలసిన పని
మీరు ఏ పని చేసినా 2% to 10% వరకు కమిషన్ తీసుకునే చేశారని నేను ఆరోపించలేదు.
నేను అది సో ఓకే
మా వెనకాల సోదరులు ఉన్నారు, కానీ మీరు చేసిన ప్రతి పని వెనక కమిషన్ ఉందంటున్నారు.
తీసుకొస్తాను ఇక్కడికి, వాళ్ళే తీసుకొస్తాను, వాళ్ళ చేత చెప్పిద్దాం, వాళ్ళే చెప్తారు, మీరే అడగండి వాళ్ళని, నేనేం అడగను, నేనే కలబోలి మాటలు చెప్పను వాళ్ళతోటి.
అదే మీరు చేయించారండి, అభివృద్ధి చేశారు, కాదంటలేదు.
సార్
కాకపోతే ప్రతి దాంట్లో మీరు 2 to 10% commission తీసుకుని లబ్ధి పొందే చేశారు, ఉత్తినే ఏం చేయలేదు ఆయన అంటున్నారు.
చాలా తప్పు అండి, అది చాలా తప్పు. అదే ఈనాడు మరి కొంతమంది నాయకులు తెలియజేస్తున్నారు, అస్తమాను బొజ్జ రామకృష్ణ మీడియాలో వస్తున్నాడు, బొజ్జ రామకృష్ణ ఇచ్చేస్తున్నాడు అచ్చేస్తున్నాడని. అయ్యా, నేను కార్మికుల కోసం పనిచేస్తున్నాను, రాజకీయ నాయకుల బూట్లు తొడవడానికి నేను పని చేయట్లేదు. ఉన్నది వాస్తవంగా మాట్లాడుతున్నాను, మీరు ఏదైనా అనుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ శ్రమ్ అనే కార్డు మీరు పెట్టి ఉన్నారు, ఇప్పటికీ కూడా మీరు టు the labour officer మీరు కనుక్కోండి, 2 నెలల నుంచి సైట్ పనిచేయట్లేదు మహాప్రభు అంటున్నారు. చనిపోయి వర్కర్ చనిపోతే ఎవరిని అడగాలి? ఒక రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకున్నాం 3 సార్లు. అయ్యా మా సమస్యలు ఉన్నాయి, మా బాధలు ఉన్నాయి, మమ్మల్ని చూడండి అంటే మీరు YSR party, what is this? అంటే పెద్ద పెద్ద నాయకులకి పార్టీలు మార్చు, పార్టీలు తిరగచ్చు. ఒక కార్మిక నాయకుడు ఏం పాపం చేశాడండి? నేనేమన్నా వాళ్ళకి అనుబంధం అయ్యానా? వాళ్ళ మేమేమన్నా అమ్మేశామా? ఇదే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి, టీఎన్టీయూసీ నాయకుడనే చెప్పుకునే వ్యక్తి The new Rajahmundry private electrical workers trade association welfare అసోసియేషన్ని 2,50,000 రూపాయలకు అమ్ముకున్నాడని నేను ఛాలెంజ్ చేసి విసురుతున్నా. రజక సేవా సంఘంలో డైరెక్ట్గా 2,50,000 రూపాయలు గౌరవనీయులైనటువంటి రాజమహేంద్రవరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 2,50,000 రూపాయలు ఆదిరెడ్డి అప్పారావు గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వారి చేతుల మీదుగా తీసుకున్న సందర్భాలు మీకు లేవా అని నేను అడుగుతున్నా.